హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా నేను. మా అక్క అయితే గోంగూర ఎండుమిర్చి ఫ్రెండ్స్, ఇట్లా ఎండుమిర్చి మంచిగా ఇట్లా ఏంపి గోంగూర వేసి నూరితే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అయితే చేస్తుంది. నేనైతే వీడియో తీసుకున్నానని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. గోంగూర మంచిగా శుభ్రంగా కడుక్కుంది, వేయించింది ఫ్రెండ్స్. మిరపకాయలు అయితే వేయించి పక్కన పెట్టేసింది. గోంగూర అయితే శుభ్రంగా కడుక్కుంది. కొంచెం ఆ గోంగూర కడిగిన వాటర్ తోటే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. గోంగూర అయితే ఉడకబెడుతుంది. అయితే గింజలు కొంచెం మెదగాలనేసి లైట్గా మిక్సీ అయితే పట్టింది. మళ్ళీ రోట్లో అయితే నూరుతుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు, ఉడకబెట్టిన గోంగూర ఇవైతే నిమ్మకాయ పచ్చడికి అయితే రెడీ చేసింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ దంచుతున్నది రోట్లో. పచ్చడి అయితే రెడీ చేస్తుంది. మళ్ళీ గింజలు ఉంటాయి కదా, మళ్ళీ ఒక్కసారి రోట్లో అయితే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మా అక్క అయితే ఏ పచ్చడి అయినా రోట్లో చేస్తుంది, మంచిగా నూరుతుంది. ఇంకా ఎల్లిపాయలు అయితే పక్కన పెట్టేసింది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేసి కారం మంచిగా కొట్టాలి. కారం గింజలు ఉంటాయి కదా, గింజలు మంచిగా మెదగాలి. మస్తు ఓపిక ఉంటుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయ కారమైనా రోట్లోనే అయితేనే చేస్తుంది. కొంతమంది ఇప్పుడైతే అందరూ మిక్సీలో వేసుకుంటున్నారు. మా అక్క అయితే ఓపికతోటి కారం కూడా ఓపికతోటి కొడుతుంది. ఇంకా ఎల్లిపాయ కారం అట్లాంటివి, మార్చిన కారం అంటారు కదా అది. మంచిగా మెదిగిన ఎల్లిపాయలు వేసింది. ఎల్లిపాయలు వేసి దంచాలి ఫ్రెండ్స్. నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఉడకబెట్టిన గోంగూర అయితే వేసేస్తుంది. గోంగూర మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. మంచిగా మిరపకాయలు అయితే మంచిగా ఏంపి కారం అయితే మంచిగా పట్టి కొట్టింది కారం. చూడండి గిరా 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 రుబ్బుతుంది. పచ్చడి అయితే రెడీ చేస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఉడకబెట్టిన గోంగూర ఎండుమిర్చి అయితే మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఎవరైనా తినకుంటే మాత్రం ఇలా ట్రై చేసుకోండి. లాస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే అవి అన్నం తింటుంటే మనకి పంట కింద తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. ఇంకా ఉల్లిగడ్డ పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.